ఇప్పుడు చాలామంది మగవారికి అనుకోకుండా ఆటోమేటిక్గా వీర్యం పడిపోతుంటుంది కదండి, ఇలాంటి వారికి మంచి రెమెడీ ఉందంటున్నారు జనరల్ కన్సల్టెంట్ వి ఆదిత్య రంగనాథ్ గారు. ఆయన మాటల్లోనే ఆ రెమెడీ ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలామంది అసలు ఏ ఏజ్లో వీర్యం స్టార్ట్ అవుతుంది సార్ రావడం?
ప్యూబర్టీ స్టేజ్లో యూజువల్లీ స్పెర్మ్ అనేది ప్రొడక్షన్, ఎజాక్యులేషన్స్ అవి స్టార్ట్ అవుతాయి సార్. బేసికలీ లైక్ బాయ్స్లో లైక్ 12-13 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుంచి అది అలా స్టార్ట్ అవుతుంది. అయితే కొంతమంది మీరు అన్నట్టు తెలియకుండానే స్లీప్ టైంలో ఇజాక్యులేషన్ అయిపోవడం, ఇదొక కండిషన్ అయితే, ఇంకొంతమందికి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం. అంటే విత్ ఇన్ షార్ట్ గ్యాప్, అంటే ఇంటర్ కోర్స్ స్టార్ట్ చేసిన 30 సెకండ్స్ are 1 మినిట్లోనే ఎజాక్యులేషన్ జరిగిపోవడం, ఈ ఇబ్బందులన్నీ చూస్తున్నాం. కొంతమందిలో అసలు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంటే కొంతమందిలో అంటే అది అంగం గట్టి పడకపోవడం, ఎరెక్టైల్ అసలు దాంట్లోనే డిస్ఫంక్షన్ ఉండడం కూడా చూస్తాం. సో ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయినా లేకపోతే ఈ స్లీప్లో తెలియకుండా అయిపోయిన ఎజాక్యులేషన్స్కైనా మెయిన్ కాజ్ ఏంటంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అనమాట. దాని యొక్క సిమ్టమ్స్ ఇవన్నీ. సో అసలు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఎందుకు వస్తుంది అని అంటే, ఒకటి లైక్ నర్వ్స్ స్ట్రెంగ్త్ అంతగా లేదు, ఆ వీక్గా ఉన్న నర్వ్స్ అన్నప్పుడు మనకి ఇది ఒకటి, ఈ సిమ్టమ్ ఒకటి, ఇది చూస్తాం, ఈ డిజీజ్ ఒకటి చూస్తాము, ఈ ప్రాబ్లం అది దానివల్ల వస్తుంది. అండ్ ఇంకొకటి లైక్ కొంతమందికి అంటే లైక్ ఏదైనా సైకలాజికల్ ఇష్యూ ఉన్నప్పుడు వాళ్ళకి పర్సనల్గా ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా యాక్చువల్లీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని చూస్తాం. సో ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ మళ్ళీ మనకి ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్కి వన్ ఆఫ్ the causes అనమాట. సో దీనికి గాను ఏం చేయొచ్చు అని అంటే, ఒకటి నర్వ్స్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. అలానే టెస్టోస్ట్రోన్ లెవెల్స్ కూడా, లైక్ లో టెస్టోస్ట్రోన్ లెవెల్స్ కూడా వన్ ఆఫ్ the cause అనమాట. సో అది ఉండడం వల్ల కూడా మనకి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే లైక్ I mean ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది చూస్తాం. సో టెస్టోస్ట్రోన్ లెవెల్స్ని పెంచుకుంటూ దాని యొక్క సప్లిమెంట్ ఫుడ్స్ అన్ని తీసుకుంటూ, లైక్ మునక్కాడ కానీ, డైరీ ప్రొడక్ట్స్, పాలు, పెరుగు అండ్ లైక్ యోగట్ ఇవి కానీ, అలానే ఎగ్స్ కానీ, సో ఇలాంటివి తీసుకుంటూ, అలానే మన సెక్షువల్ హెల్త్కి ఇంకా బాగా ఎస్పెషల్లీ మేల్స్కి యూస్ఫుల్ అయ్యేది ఖర్జూరం సార్, డేట్స్. ఆ ఖర్జూరంని కూడా పాలల్లో వేసుకొని, అంటే ఒక 4 ఖర్జూరం ముక్కలు తీసుకొని దాని ముక్కలు పీసెస్ చేసేసి పాలల్లో వేసి ఒక అరగంట నానబెట్టేసి తర్వాత దాన్నే బాయిల్ చేసి ఆ మిల్క్ తాగేసి ఆ పీసెస్ తినేసి నైట్ పడుకోవడం, లేదా ఏదో మార్నింగ్ అయినా సరే తీసుకోవచ్చు. ఇది చేయడం ద్వారా వాళ్ళకి స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది, టెస్టోస్టెరోన్ లెవెల్స్ పెరుగుతాయి. అండ్ లైక్ ఈ సెక్షువల్ హెల్త్కి సంబంధించి ఇలాంటి ఏవైతే డిఫెక్ట్స్ ఉన్నాయో అవి కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గడం మనం గమనించవచ్చు. అండ్ ఈవెన్ క్లవ్ ఆయిల్, అంటే లవంగాలు చాలా బాగా హెల్ప్ చేస్తాయి సార్. క్లవ్ ఆయిల్ తీసుకొని ఒక 1 to 2 drops or 3 drops తీసుకొని దాన్ని ఏదైనా ఒక హాట్ వాటర్లో కలుపుకొని డైలీ తాగితే కనుక at least like 1-2 months or 3 months అలా చేస్తే కూడా మనకి వీటి నుంచి బయటపడడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఈవెన్ పెల్విక్ రీజన్, మన పెల్విక్ రీజన్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. అంటే నర్వ్స్ని స్ట్రెంత్ చేసుకోవడానికి మనకి ఫుడ్ ఉంది ఎలానో, లేకంటే నువ్వులు తినొచ్చు, తెల్ల నువ్వులు, లేదంటే మునగాకు, మెంతి కూర ఆర్ డేట్స్, ఇవన్నీ కూడా మనకి నర్వ్స్కి మంచి హెల్ప్ చేస్తాయి. అండ్ ఈవెన్ లైక్ ఆల్మండ్స్, బాదం అవి, సో నట్స్, ఇవి మనకి నర్వ్స్కి మంచి స్ట్రెంత్ ఇస్తాయి సార్. ఇవి చేస్తూ లైక్ మనకి పెల్విక్ ఫ్లోర్ ఏదైతే ఉందో, మన పెల్విక్ బోన్ ఆ ఫ్లోర్ దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి కూడా ఎక్సర్సైజెస్ ఉంటాయి, కెజల్స్ ఎక్సర్సైజ్ అంటాము. సో అవి చేయడం ద్వారా మనం స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. ఇంకొకటి సార్, I mean ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ నుంచి బయటపడడానికి 30 డేస్ మనం కంటిన్యూగా 30 అంటే like 1 month to 1.5 month అది చేయాల్సిన ఒక చిన్న టెక్నిక్ కూడా ఉంది, అది కూడా చెప్తా. అండ్ ఒక మన న్యాచురల్ రెమెడీ కూడా ఒకటి ఉంది, అది కూడా చెప్తా. ఇవి చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా మీరు రిజల్ట్స్ చూస్తారు, ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి సార్. ఒకటి లైక్ మన న్యాచురల్ రెమెడీకి వెళ్తే కనుక సొరకాయ, ఆ సొరకాయని తీసుకొని నెయ్యిలో, గీలో, నేతిలో వేపాలి. నేతిలో ఫ్రై చేసి దాన్ని మనం ఎక్కువసార్లు రోజులో అంటే like daily at least once or twice పొద్దున సాయంత్రం ఏదో అలా తింటూ ఉంటే మనకి ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది తగ్గుతుంది. అండ్ ఇంకొకటి మన ఎక్సర్సైజ్ టెక్నిక్ ఏంటి అని అంటే పెల్విక్ మజిల్ సార్. మనకి ఆ పెల్విస్ దగ్గర ఉన్న మజిల్, ఆ పెన్నిస్ కింద అక్కడ ఉండే మజిల్ మనం దాన్ని స్ట్రెంథన్ చేసుకోవాలి. అసలు ఏంటి అని అంటే మనం ఎప్పుడైనా యూరినేషన్ చేసినప్పుడు మనం సడన్గా దాని యూరిన్ని మధ్యలో ఆపితే అక్కడ మనకు ఒక మజిల్ అనేది కన్స్ట్రిక్ట్ అవుతుంది. ఆ మజిల్ని మనం ఫోకస్ పెట్టి అబ్జర్వ్ చేయాలి. మనం యూరినేషన్ చేస్తూ మధ్యలో ఆపి చూస్తే ఏదైతే మజిల్ కన్స్ట్రిక్ట్ అవుతుందో దాని మీద ఫోకస్ పెట్టి ఒక లైక్ అట్లీస్ట్ ఒక 4 to 5 seconds ఆ యూరినేషన్ని మనం అలా హోల్డ్ చేసినట్టు ట్రై చేసి తర్వాత 3 అది అయిన తర్వాత లైక్ మళ్ళీ మనం ఫ్రీ ఫ్లో మళ్ళీ 3 సెకండ్స్ మళ్ళీ దాన్ని హోల్డ్ ఆన్ చేసి మళ్ళీ ఫ్రీ ఫ్లో యూరిన్ చేస్తే అలాగ మనం దీనికి ఒక ఎక్సర్సైజ్గా యూజ్ అవుతుంది అనమాట. ఈ టెక్నిక్ రోజులో ఒక అట్లీస్ట్ ఒక 2 times 3 times అలా చేయాలి. At least 1 month 1.5 month చేస్తే మనకి చాలా మంచి రిజల్ట్ వస్తుంది సార్. ఈ ఎక్సర్సైజ్ పాటించవచ్చు. ఈ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మనం దీని నుంచి ఫాస్ట్ రిజల్ట్స్ అయితే గమనించవచ్చు సార్. ఇంకోటి ఏంటంటే ఈ ఇంటర్ కోర్స్ టైంలో ఈ ప్రీ మెచ్యూర్ ఎజాక్యులేషన్ అవడం వల్ల ఆపోజిట్ పార్ట్నర్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంటారు. అయితే ఇక్కడ పార్ట్నర్స్ అంటే ఇంటర్ కోర్స్లో పాల్గొన్న ఇద్దరి ఆ పార్ట్నర్స్ యొక్క కోఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఇంపార్టెంట్. ఈ ప్రీ మెచ్యూర్ ఎజాక్యులేషన్స్కి ఇంకొక టెక్నిక్ ఉంది sir, stop and start technique అంటాం. ఎలా అంటే ఆ ఇంటర్ కోర్స్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే మనకి ఎజాక్యులేట్ అవుతామని తెలుస్తుందో ఆ టైంలో స్టాప్ చేసేసి లైక్ పెనిస్ ఇన్సర్షన్ అనేది మనం తీసేసి కొంతసేపు కొన్ని సెకండ్స్ హోల్డ్ ఆన్ చేసి స్టాప్ చేసి మళ్ళీ ఇంటర్ కోర్స్లోకి వెళ్తే కనుక, ఈ ప్రాక్టీస్ చేస్తే కనుక నెమ్మది నెమ్మదిగా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా మనం అధిగమించవచ్చు. అండ్ అంటే ఆపోజిట్ పార్ట్నర్ కూడా దీనికి కోఆపరేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ స్క్వీజ్ టెక్నిక్ అంటాం సార్. అంటే ఏదైతే మన పీనస్కి ఉన్న టిప్ ఉంటుందో, సో మనకి ఎప్పుడైతే ఎజాక్యులేట్ అవుతుంది అని తెలుస్తుందో ఇంటర్ కోర్స్లో ఉన్నప్పుడు కానీ, or else like even during masturbation టైంలో కానీ, మనం ఆ ఫ్రంట్ టిప్ని స్క్వీజ్ చేసి పట్టుకుంటే కొంతసేపటికి మనకు ఆ ఎజాక్యులేషన్ అనేది ఫీల్ అనేది ఆగిపోతుంది. సో అలాగా మళ్ళీ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒకసారి లైక్ ట్రై చేశారు masturbation or like during intercourse, కరెక్ట్గా ఎజాక్యులేట్ అవుతుందనే టైంకి తెలిసినప్పుడు ఆ టిప్ని మనం స్క్వీజ్ చేసి ఉంచుతాం కొన్ని ఫ్యూ సెకండ్స్ అలా ఆర్ 1 మినిట్కి. అప్పుడు కొంచెం లైక్ సైకలాజికల్గా కూడా కొంచెం మనం థాట్ని కూడా డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తే ఎజాక్యులేషన్ అనేది ఆగుతుంది సార్. అయిన తర్వాత మళ్ళీ ఈసారి నెక్స్ట్ ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ ఇంకాస్త మళ్ళీ ట్రై చేసి మాస్టర్బేషన్ are like అంటే ఇంకొక స్టెప్ హెడ్ అనమాట. ఇంకా అంటే ఇంకొంచెం వచ్చేస్తుంది అన్న దానికి ఇంకొక స్టెప్ పెంచి కరెక్ట్గా మళ్ళీ ఎజాక్యులేట్ అయిపోతుంది అనే టైంకి మళ్ళీ స్క్వీజ్ చేసి కొంచెం స్టాప్ చేసి ఈసారి ఇంకొంచెం ఇంకొంచెం పెంచుకుంటూ అలా వెళ్ళి ఆఖరికి లైక్ అంటే లాస్ట్ సెకండ్ ఇంకా అయిపోతుంది ఎజాక్యులేట్ అనే టైంకి మనం స్క్వీజ్ చేసి అప్పుడు రిలీజ్ చేయడం. ఈ టెక్నిక్ రోజుగా డైలీ వన్స్ చాలు are like twice అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ ఫ్రంట్ మజిల్స్ అవన్నీ కూడా మనకి స్ట్రెంగ్తన్ అవుతాయి. అండ్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మనం రెక్టిఫై చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఇదైతే బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది సార్.
సార్, వీర్యం ఆటోమేటిక్గా పడిపోవడం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you sir.